Hi hello friends, welcome to G V local farming. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరు కూడా మర్చిపోద్ది.
ప్రతిదీ కూడా ఎలా ఉన్నాయో మంచి క్వాలిటీ ఉంది. కొత్తగా
ఈ వీడియోలో అయితే పట్ట పుంజులు అలాగే అన్ని కూడా ఒరుగులన్నీ చూపించేస్తాం. ఆ ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలోనే ఒరుగులు అయితే చూపించేస్తాం. ఎవరు కూడా మర్చిపోద్ది. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అయితే అన్ని కూడా పట్ట పుంజులు అయితే చూపిస్తాం. పెద్ద పుంజులు అయితే మనం చూపించాం కదా, ఈ రోజు అయితే పట్ట పుంజులు అయితే చూపిస్తాం. మొత్తం అన్ని కూడా తీయలేదు, కొన్ని తీసాను. ఓకేనా, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఒరుగులు ఉన్నాయి, ఒరుగులు అవి ఇవన్నీ కూడా చూపిస్తాను.
నాకు చూసారు కదా పుంజులు ప్రతిదీ కూడా ఎలా ఉన్నాయో, మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఈ రోజు అయితే సిక్స్ మంత్ నుంచి ఎయిట్ మంత్ ఈ మధ్యలో అయితే ఇవన్నీ ఒరుగులు అయితే చాలా ఉన్నాయి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు.
అలాగే బ్రీడింగ్ సెటప్ ఇవి అవి చాలా ఉన్నాయి బ్రదర్. కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది మళ్ళీ.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఎవరు కూడా మర్చిపోద్దు, ఓకేనా?
మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎంట్రన్స్ ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజుని అయితే మన వాళ్ళు అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది నా రసంగి, ఇంకోటి కాకిడాగా. చూడండి, ఇది మహా అయితే ఫైవ్ సిక్స్ మంత్ ఉంటుంది అంతే ఈ వరకు వచ్చేసరికి. ఏవైనా ఇలా ఇంత సెటప్ ఇదంతా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా క్వాలిటీగానే కనిపిస్తాయి. మీరు వచ్చి చెక్ చేసుకొని నచ్చితేనే కొనుక్కొని పట్టుకెళ్ళండి, ఓకేనా. నా సజెషన్స్ అయితే ఇవే. మీరు వచ్చి పుంజుల గురించి దేని గురించి తెలిసినట్టయితే వచ్చి చెక్ చేసుకొని చూసి కొని పట్టుకెళ్ళండి. మన వాళ్ళు అయితే చెక్ చేస్తున్నారు చూడండి. మినిమం నాలెడ్జ్ అన్నీ తెలుసుంటేనే వచ్చి కొనండి, ఎందుకంటే ఇది ప్రతిదీ కూడా కాస్ట్ అనేది చాలా ఎక్కువ కదా. మొత్తం అన్ని చెక్ చేసుకొని ఓకే అనుకుంటేనే అక్కడ మనం రేట్ అనేది ఫిక్స్ చేస్తే దాన్ని బట్టి మనం తక్కువ ఎక్కువ మాట్లాడుకొని తీసుకోవటమే. డబ్బులు ఏమి ఊరికి రావు కదా, అది నా మెయిన్ విషయం అయితే. వైట్ కలర్ బన్నీలు వేసుకున్నాడు కదా ఆనే సూపర్వైజరు. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. ఏ కూర అయినా ఏది కావాలన్నా అన్నయ్యే మొత్తం అంతా కూడా. మనమైతే లేట్ చేయకుండా పట్ట పుంజుల దగ్గరికి అయితే పట్ట అదే ఉరుగుల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా. ఇవన్నీ మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా చూడండి. రసంగా ఉంది కదా, ఇది వచ్చేసరికి కొద్ది పెద్ద వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటది. ఇంకా సజ్జలో ఉందంట ఇది. ఈ పెద్ద పుంజులు మొన్న వీడియోలో చూపించాం కదా, ఏ పుంజైనా ఇరవై ఇరవై ఐదు నుంచి ఇలా ఇరవై ఐదు నుంచి అలా ఒక లక్ష రూపాయల వరకు అయితే ఉంటది ప్రతి కోడి వచ్చేసరికి, ప్రతి పుంజు వచ్చేసరికి. మీకు ఏదైనా చెప్పాను కదా, క్వాలిటీ చెక్ చేసుకొని నచ్చితేనే కొని పట్టుకెళ్ళండి.
కాస్ట్ల విషయంలో, క్వాలిటీ విషయంలో ఏ ఎటువంటి రాజీ అనేది ఉండదు.
Breeding setup.
మనమైతే చిన్న ఒరుగుల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. అది చూడండి, ఆ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ వచ్చేసరికి అక్కడ ఫస్ట్ లోనైతే అక్కడ కోడి పుంజులు అనేవి అక్కడే ఉండేవి. అక్కడి నుంచి మనకైతే అంటు మొక్కలు ఈ పక్క అయితే తెచ్చారు చాలానే. ఆ వీడియోలో చూపించిన పెద్ద పుంజులన్నీ కూడా కొన్ని చాలా ఫిఫ్టీ పర్సెంటేజ్ మధ్యలో అయితే అమ్మేశారు. ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే అవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒరుగులు మహా అయితే సిక్స్ టు ఎయిట్ ఆ మంత్లో అయితే
ఇది చూసారు కదా, ఈ షెడ్ దగ్గర నుంచి ఇది చూడండి, ఈ షెడ్లో ఉండేవి ఇవన్నీ కూడా ఇక్కడనే, ఈ షెడ్లో ఉండేవి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి మన వాళ్ళు అయితే ఇటు సైడ్ తేవడం జరిగింది. ఓకేనా?
అంటే ఇటు సైడ్ కదా, అటు సైడ్ పెద్ద పుంజులు ఉండేవి కదా, అటు సైడ్ పట్టుకెళ్లారు. సగం అయితే అమ్మేశారు, సగం అయితే ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా ఒరుగులు అనమాట. ఫైవ్ టు ఎయిట్ మంత్స్ ఈ మధ్యలో అయితే ఉన్నాయి చూడండి మీరే. అన్ని క్రాసింగ్ లో ఇండియన్ బ్రీడు, అలాగే భీమవరం, పెరుగు క్రాసు, రకరకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే పెరుగు క్రాస్ కూడా ఉంది. కాకపోతే క్రాసింగ్ అయిపోయిన పుంజులు అయితే పెరుగుకి ఇండియన్కి ఇండియన్ బ్రీడ్ మధ్యలో క్రాసింగ్ అటువంటివన్నీ కూడా అయిపోయి మొత్తం అలా అయిపోయింది అనమాట. ఇవన్నీ కూడా చూడండి ఒరుగులు ఇవన్నీ కూడా ఐదు నెలలు, ఎనిమిది నెలలు, ఆరు నెలలు ఆ మధ్యలో ఉన్నవి ఇవన్నీ కూడా మీరే చూడండి. అలాగే ఈ ఒరుగులన్నీ ఏ ఒరుగైనా ఏది తీసుకుందామన్నా మినిమం మినిమంలో మినిమం టెన్ థౌజండ్ కట్టే ఉంటాయి.
ఇవన్నీ ఒరుగుల్లా ఉన్నాయి బ్రదరు.
ఏవి కూడా తక్కువ అయితే ఉండవు.
మన ఇది మనం చూపించలేదు మరి.
మినిమం ప్రైస్ అయితే టెన్ థౌజండ్ ఈ ఒరుగులు వచ్చేసరికి. చెప్పుకున్నాం ఇవే పాతిక ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు. క్వాలిటీ బట్టి మీరు వచ్చి సెలక్షన్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటాయి. నేను ఈ ఒరుగులు వచ్చేసరికి చాలా అయితే నేనైతే చూపించలేదు. అన్ని రకాల రంగులు, అన్ని రకాల జాతులు కూడా ఉన్నాయి వీటిల్లో. మనం చూసి నచ్చితే సెలెక్ట్ చేసి వాళ్ళకి అడిగితే మనకు ఆల్రెడీ తెలిసిపోద్ది.
అలాగే ఈ పక్కన బ్రీడింగ్ సెటప్ పెరుగు క్రాస్ కోడి, పెరుగు క్రాస్ పెరుగు క్రాస్ మన ఇండియాలో అయితే ఆల్రెడీ పడిపోయింది పెరుగు క్రాస్. మన అంత ఇండియన్ బ్రీడ్ ఇండియన్ బ్రీడే కావాలంటున్నారు చాలా మంది.
మా ఇదంతా చూసారు కదా, ఇదంతా షెడ్ చిన్న ఒరుగులు అనమాట. ఇవన్నీ కూడా చిన్నవి ఒరుగులు, అన్నీ కూడా మంచి క్వాలిటీ, ఎక్కడ కూడా తగ్గట్లేదు రాజుగారు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒరుగులమయ్యా చూడండి, మంచి క్వాలిటీతో ఉన్నాయి అన్నీ కూడా.
అలాగే ఇదంతా అయిపోగానే పక్కనే బ్రీడింగ్ సెటప్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చిన్న చిన్న shots అయితే తీసాను, వాటి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఇవన్నీ కూడా ఆ పెద్ద షెడ్ ఉంది కదా, ఆ పెద్ద షెడ్లో అయితే అప్పుడైతే పుంజులు ఉండేవి. ఇదిగోండి ఇదే బ్రీడింగ్ సెటప్.
అంతా చూడండి బ్రీడింగ్ సెటప్ ఇది.
మన వాళ్ళైతే దీనికి ఏటేసారు చూద్దాం. సేతు పెట్ట, ఈ పెట్టలు వచ్చేసరికి ఒక్కొక్క పెట్ట వచ్చేసరికి యాభై వేలు చెప్పారు. రసంగి పుంజు. ఈ ఈ పుంజు వచ్చేసరికి ఈ పుంజు వచ్చేసరికి లక్ష ముప్పై వేలు అంతా చెప్పారు. అలాగే ఈ పెట్టలు అయితే ఒక్కొక్క పెట్ట వచ్చేసరికి యాభై వేలు చెప్పారు మాయా. నా బుర్ర అయితే గిర్రని తిరిగిపోయింది. కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాస్ట్లీ ఏమాత్రం కూడా వీళ్ళు రాజీ పడట్లేదు.
ఈ లోపలే మళ్ళీ పెట్ట పుంజు చేశారు. అలాగే ఇక్కడ ఇది ఉంది కదా మా, ఇదైతే పెరుగు క్రాస్ మాయా. పుంజుని ఒకదాన్నే ఉంచారు. దీన్ని లోపలికి వెళ్ళడానికి దీనికి అయితే తాళం వేస్తారు. దీని కాస్ట్ ఏమి కూడా మనం అయితే అడగలేదు.
నీకు సేలింగ్ అన్నీ
అలాగే కొద్దిగా దూరంలో ఈ ఇక్కడ కూడా చిన్న షెడ్ ఉంది. షెడ్ అంటే అదే ఇవన్నీ కూడా కోళ్ళ కోసమే. చూడండి, ఇక్కడైతే మొత్తం కూడా ఖాళీగా ఉంది. కానీ ఆ ఈ సర్కిల్ అడుగు పెడితే లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటది. లక్ష రూపాయల నుంచి రెండున్నర లక్షలు అన్నాను కదా. ఇక్కడే ఈ నాలుగైదు పుంజులు ఉన్నాయి. ఈ అక్కడ మాత్రం ఉంటదట.
ఆ రోజు చూపించిందా?
ఇవన్నీ బ్రీడింగ్ సెటప్ ఇవి. చూడండి, రాజుగారు అయితే ఒక ఆవును పెంచుతున్నారు. ఇవన్నీ కూడా ఎన్ని సేల్ అయిపోయాయి చూడండి, ఎన్ని పుంజులు ఉన్నాయి. ఈ గాబులు చూస్తే మీకు అర్థమైపోతాయి ఎన్ని గాబులు ఉన్నాయో.
చూసారా సెటప్ ఎంత ఇది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఉన్నాయా
చూడండి మా, ఎన్ని గాబులు ఉన్నాయో. ఎటు చూసినా గాబులు గాబులు అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా యూజ్ చేసి పక్కన అయితే పడేసారు. ఎన్ని గాబులు ఉన్నాయి. పక్కనే సెటప్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ టైంకి వచ్చేసరికి నెక్స్ట్ సంక్రాంతి కల్లా దాదాపు ఐదు వందల పిల్లలు దించుతామని ప్లాన్ తో ఉన్నారు.
లెఫ్ట్.
ఐదు వందల పట్ట పుంజులు అయితే తీద్దామని ప్లానింగ్లో అయితే ఉన్నారు మాయా. అలాగే ఈ పక్కన వచ్చేసరికి తోటలో చాలా కోళ్ళు అయితే మామూలుగా వదిలేశారు మాయా. బయటనే తిరుగుతున్నాయి చాలా కోళ్ళు. చూడండి, ఆ ఉన్నాయి ఇంకా లోపలికి అవి ఉన్నాయి. ఎంతో ఖర్జూరం తోటలో నీడ ఇవన్నీ బాగున్నాయి. చాలా పీస్ఫుల్ గా ఉంది. డెబ్బై ఎకరాల మధ్యలో కదా, చుట్టూ తోట మధ్యలో నువ్వే. లాస్ట్ వరకు చూసినందుకు thank you మ్యా. కొత్తగా చూస్తున్నా అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.